నమస్తే అండి, నేను మీ Shravani. Welcome to PASHAM devotional channel. ఈరోజు మనం వచ్చేసి బోడుప్పల్లో ఉన్న భార్గవ జ్యోతిష్యాలయం వాస్తు జ్యోతిష్య పండితులు పి శ్రీనివాస దీక్షితులు గారితో ఉన్నామండి. నమస్తే గురుగారు. గురువుగారు, ఈరోజు వచ్చేసి జ్యోతిష్యం అంటే ఏంటి గురువుగారు అసలు?
పాశం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. అమ్మ, ముఖ్యంగా మీరు అడిగినటువంటి ప్రశ్న ఆలోచిస్తే మీరు అడిగినటువంటి ఆ పదంలోనే ఉంది జ్యోతిషం అంటే జ్యోతులు, జ్యోతి అంటే వెలుగు. అంటే ఏంటి? మనం ఒక అంధకారంలో ఉన్నాం. అంధకారంలో ఉన్నప్పుడు బయటకు వెళ్ళడానికి ఏం కావాలి మనకి? ఒక దీపం వెలిగించామనుకోండి, చక్కటి మార్గం కనపడుతుంది. అందులోనే జ్యోతిషం అంటే, ఈ జ్యోతిష్యం అంటే ఏంటంటే మనకి పుట్టినప్పటి నుంచి గిట్టేంత వరకు, అంటే మానవుడు జననమైన దగ్గర నుంచి చనిపోయేంత వరకు ప్రతి నిమిషం కూడా ప్రతి మనిషికి అవసరమైనటువంటి సబ్జెక్ట్. ఇప్పుడు ఎవరు పుట్టినప్పటికీ కూడా మనకి ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టాల్సిందే, పన్నెండు రాసుల్లో పుట్టాల్సిందే, ఆ ఏడు వారాల్లోనే పుట్టాల్సిందే. ఇవి ఎలా వస్తాయి అని చెప్పేసి అంటే మనకి జ్యోతిష్యంలో చాలా రకాలు ఉన్నారు. చాలామంది మనకి పెద్దవాళ్ళు, అట్లాగే పండితులు అందరూ కూడా ఇందులో కూడా ఒక సబ్జెక్ట్లో వేరియేషన్ ఉన్నట్టుగా ఒక డాక్టర్ కానీ, ఒక ఇంజనీర్ కానీ, ఒక లాయర్ కానీ, ఒక అడ్వకేట్ కానీ ఎవరైనా ఉండొచ్చు. వాళ్ళ యొక్క సబ్జెక్ట్స్లో కొన్ని వేరియేషన్స్ ఉంటాయి. అట్లా ఇందులో కూడా వాళ్ళు గురువు గారి దగ్గర నేర్చుకున్న పాఠం ద్వారా ఈ జ్యోతిష్యం చెప్పాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ జ్యోతిష్యం యొక్క అవసరం ఏమిటి అనుకుందాం. మొట్టమొదటిగా అనుకున్నప్పుడు ఒక వ్యక్తి, సమ్ ఎక్స్ పర్సన్, ఈ ఒక రోజు పుట్టాడు. పుట్టినప్పుడు అతను ఏదో ఒక నక్షత్రంలో పుట్టాలి కదా. పుట్టిన తర్వాత అతని యొక్క జీవితం భవిష్యత్తులో ఎలా ఉంటుంది అని అనుకుంటే ఏ నక్షత్రంలో పుట్టాడు, అతనికి ఏ దశ మొదలవుతుంది, ఏ దశలో అతనికి చదువు బాగుంటుంది, ఏ అంతర్దశలో విద్యలో బాగా రాణిస్తాడు, అట్లాగే ఏ దశలో వివాహం అవుతుంది, అట్లాగే ఏ దశలో సంతానం కలుగుతుంది, అన్నిటికీ జ్యోతిషం. ఎందుకంటే సర్వేంద్రియాణం నయనం ప్రధానం శాస్త్రం చెప్తుంది. అన్ని అవయవాల్లో నయనం అంటే కళ్ళు లేవనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, మనం అన్ని ఉన్నప్పటికీ కూడా మనము ఎటు దిక్కుతోసిన పరిస్థితి ఏర్పడుతుంది. అట్లాగే మన వేదానికి ఒక ఆరు అంగములు ఉన్నాయి. ప్రతి వేదానికి కూడా ఒక ఆరు అంగములు ఉన్నాయి. ఆరు ప్రధానమైనటువంటి భాగాల్లో జ్యోతిష్యం కూడా ఒకటి. జ్యోతిష్యము, నిరుక్తము, కల్పము, ఇట్లా మనకు ఆరు భాగాలు ఉన్నాయి. ఆరు భాగాల్లో అతి ముఖ్యమైనటువంటిది జ్యోతిష్యము. అంటే ఈ జ్యోతిష్యం ద్వారా మనము మన జీవితంలో ప్రతి మనిషికి అవసరమైనటువంటి ప్రతి విషయాన్ని కూడా తెలుసుకోవచ్చు. అందుకే జ్యోతి అంటే వెలుగు. అంటే ఈ సబ్జెక్ట్ ద్వారా మనము మనకు ఉండేటువంటి సమస్యలు కష్టాలనే కాకుండా ఒక దేవాలయం ప్రతిష్ఠ చేయాలి. ఈ దేవాలయం అనేటువంటిది కేవలం మన ఒక్కళ్ళకి సంబంధించింది కాదు, ఈ సొసైటీలో నివసించే ప్రతి వాళ్ళకి కూడా అవసరమే కదా. ఆ దేవాలయం ప్రతిష్ఠ చేయనప్పుడు ఈ జ్యోతిష్యం అవసరం. ఏ ముహూర్తం పెట్టాలి, అవసరం. అట్లాగే మనం పండుగలు వస్తాయి, పండుగల్లో కూడా ఏ పండుగ ఎప్పుడు వస్తుంది, తిథి వార నక్షత్రాలను బట్టి వస్తాయి, అప్పుడు ఇది అవసరమే. అలాగే ఒక పెళ్లి చేయాలి, ఏ నక్షత్రంలో చేయాలి, ఏ నక్షత్రంలో చేయకూడదు, అట్లాగే ఒక వ్యక్తి పుట్టిన నక్షత్రానికి ఆ నక్షత్రం అనుగుణంగా ఉందా లేదా, ఎన్ని రకాలైనటువంటి అభిప్రాయాలని క్రోడీకరించి ఈ సమూహాన్ని ఒక చోట చేర్చేటటువంటిదే జ్యోతిష్యము. అందువల్ల ఈ రోజుల్లో చాలామంది పండితులు వాళ్లకు తోచినట్టుగా ఏకదా సత్ విప్రా బహుదా వదంతి అని శాస్త్రం చెప్తుంది. అంటే ఒకటే సత్యాన్ని మేధావులు అనేక రకాలుగా విశదీకరిస్తారంటే, విమర్శిస్తారంటే చెప్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వేలు ఉందనుకోండి, ఇటువైపుని చూసిన వాళ్ళకి తెల్లగా కనపడుతుంది, ఇటువైపుని చూస్తే నల్లగా కనపడుతుంది. ఇలా పెట్టారనుకోండి నలుపు తెలుపు రెండు కనపడుతుంది. కానీ ఇందులో సత్యం ఏంటి? ఈ వేలు అనేటువంటి సత్యం. ఈ వేలే లేకపోతే ఈ నలుపు తెలుపు లేదు కదా. కానీ విమర్శకులు ఏం చేస్తారు? ఈ ఒకటి నల్లగా ఉందని పట్టుబడతాడు, ఒకడేమో తెల్లగా ఉందంటాడు, ఇంకొకడేమో నలుపు తెలుపు రెండు కలిసి అంటారు. అసలు సత్యం ఏంటి? ఈ వేలు. ఇదే సత్యాన్ని మేధావులు అనేక రకాలుగా విమర్శలు చేస్తూ ఉంటారని శాస్త్రం చెప్తుంది. కాబట్టి జ్యోతిష్యాన్ని కూడా జీవితంలో పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు, చనిపోయేటువంటి దివార నక్షత్రాలు అది ఎవరికి చెప్పడం సాధ్యమైనప్పటికీ కూడా జ్యోతిష్యంలో చెప్పరు. అందువల్ల మనకు ఉండేటువంటి ఈ షోడశ కర్మలు అంటారు, నామకరణము, అట్లాగే ఉయ్యాలలో వేయడము, అన్నప్రాసన, అక్షరాభ్యాసము, విద్యాభ్యాసము. పూర్వకాలంలో గురుకులాలకు పంపించేవారు పిల్లల్ని, గురుకులాలకు పంపించడం కోసము. అట్లాగే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య వర్ణాల్లో యజ్ఞోపేతం అంటే ఉపనయనము, ఆ తర్వాత వివాహము, ఇట్లా మనకి కర్మలు షోడశ కర్మలు అని చెప్పేసి పదిహేను రకాల. కర్మ అంటే విధి, పని అని అర్థం. కర్మ అంటే ఏదో చనిపోయినప్పుడు చేసే దాన్నే కర్మ అనుకోవడం తప్పు. చేసేటువంటి ప్రతి పనిని కూడా సంస్కృతిలో కర్మ అంటారు. ఈ కర్మలన్నిటికీ ఆధారభూతమైనటువంటిది ఈ జ్యోతిష్యము. ఈ జ్యోతిషాన్ని జ్యోతిషము, సిద్ధాంతము, ముహూర్త భాగము అని ఎన్ని రకాలుగా విభజించారు పెద్దవాళ్ళు. అందులో ఈ శాస్త్రాలన్నిటికీ కూడా ఉపవేదాల్లో జ్యోతిష్యము అతి ముఖ్యమైనటువంటిది. కాబట్టి ప్రతి సనాతన ధర్మంలో, మన ధర్మంలో ప్రతి మానవుడికి కూడా ఈ జ్యోతిష్యం అనేటువంటిది మనకి శరీరానికి ఉండేటువంటి కండ్లు ఎలాంటివో వేదాలకు ఉండేటువంటి కండ్లే జ్యోతిష్యంగా చెప్పబడుతుంది. ఇదమ్మా జ్యోతిష్ శాస్త్రం. ఇంకా దీని గురించి చాలా చెప్పుకోవచ్చు, కానీ మన ప్రేక్షకులకి తర్వాత మనం విశదీకరిద్దాం. మీరు అడిగిన ప్రశ్నకి నా సమాధానం ఇది బ్రీఫ్గా.